ఆకలి డబ్బింగ్ ఆరు వారాల్లో అయిపోయింది. ఆర్జన జీతం బేటా కలిపి అరవై రూపాయలు వచ్చింది, చెల్లింది. మళ్ళీ ఆకలి మేలుకొని ఆవలించింది. అంతలో రేడియో భానుమతి గారి దయ వల్ల మొక్కపాటి నరసింహశాస్త్రి గారి దగ్గర ప్రూఫ్ రీడర్ పని దొరికింది. నెలకి డెబ్భై ఐదు రూపాయలు. ఉదయం ఎనిమిది నుంచి రాత్రి ఎనిమిది వరకు. శాంతోంలో విజయనగరం రాజా గారి అడ్మిరాల్టీ హౌస్, గురజాడ గురజాడ వారు కన్యాశుల్కం రాసిన భవనంట, దగ్గరలో పిఠాపురం సంస్థానం వారు ప్రెస్ పెట్టారు. ప్రధానంగా మొక్కపాటి వారి పుస్తకాలన్నీ పునర్ముద్రణ చేయడం. బారిస్టర్ పార్వతీశం ఒకటి రెండు భాగాలు, మా పద్మ కథలు వగైరా. గోదారి, గోంగూర, గోరింటాకు, గణపతి, గిరీశం, పార్వతీశం, భమిడిపాటి ఇవన్నీ పదారణాల తెలుగు దినుసులు అంటారు. అందులో బారిస్టర్ పార్వతీశం ఆంధ్రదేశాన్ని ఆనంద బాష్పాలతో అభిషేకించింది. ఆ గుణింతం బాగుంది కదూ. ఆ రోజుల్లో సినిమాల్లో డైలాగు ఇలాగే నడిచేవి. బారిస్టర్ పార్వతీశం మొదటి భాగం ఎంత హిట్టో రెండోది అంత ఫట్. ఆ సంగతి శాస్త్రి గారికి తెలుసు. మొదటి భాగం చదివిన అభిమానులు ఇంకా రాయాలని కోరితే ఆయన చాలా కాలం ఒప్పుకోలేదు. ఆ మజా మళ్ళీ రాదనేవారట. కానీ క్రమంగా పొగడ్తల సుడిగుండంలో పడి మళ్ళీ రాశారు. అది ఆయన భయపడినట్టే బాగా రాలేదు. అభిమానులే వెనక వెక్కిరించారు. ఆ పుస్తకాలు ప్రూఫులు చూసి అచ్చుతప్పులు దిద్దటం నా పని, నా ఉద్యోగం. నేను అజ్ఞానం కొద్దీ హద్దు దాటి ఒకటి రెండు చోట్ల మెరుగులు దిద్దాను. ఫైనల్ ప్రూఫ్ శాస్త్రి గారే చూసుకునేవారు. ఇవి చూసి నన్ను తన గదికి పిలిపించారు. చూడు రమణ, అచ్చుతప్పులు దిద్దడమే నీ పని. నా మాటల్ని మార్చి పరిమార్చి పాపం కట్టుకోకు, నీకు పుణ్యం ఉంటుంది. రేపు నువ్వు రచయితవయ్యాక నీ ప్రూఫుల్ని నీ ఇష్టం వచ్చినన్ని సార్లు దిద్దుకో, కంపోజర్ తిట్టుకునేదాకా. ఇప్పుడు వీటిని ఇలా బతకని అన్నారు నవ్వుతూ. పదిహేనేళ్ల తర్వాత ఆయనే ఆల్ ఇండియా రేడియోలో వర్ధమాన హాస్య రచయితగా నా పేరు చెప్పి ప్రోత్సహించారు, ఆశీర్వదించారు. మొక్కపాటి వారి పుస్తకాల ముద్రణ పూర్తి అవుతుండగా శ్రీరామప్రసాదంగా ఒక మహత్తరమైన ఉద్యోగం వచ్చింది. అది శ్రీ శ్రీనివాస శిరోమణి గారి దగ్గర శ్రీమద్ రామాయణ కథకు ప్రాయసగాడు ఉద్యోగం. ఇది గోవిందరాజు సత్యం వల్ల వచ్చింది. గోవిందరాజు సుబ్బారావు గారు ప్రసిద్ధ నాటక సినీ నటుడు.
మారపిల్లలో సుందర రామశాస్త్రి, బాలనాగమ్మలో మాయల ఫకీరు, పలనాటి యుద్ధంలో బ్రహ్మనాయుడు, కన్యాశుల్కంలో లుబ్ధావధానులు ఇలాంటి మంచి పాత్రలు నటించారు. సుబ్బారావు గారు గొప్ప డాక్టరు. నాడి పట్టి నాలిక చూసి జబ్బుల్ని ఇట్టే పసిగట్టేసేవారు. చాలా సరదా మనిషి. మంచి సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉండేది. ఓసారి ఓ జమీందారు గారి మంత్రి కంగారుగా వచ్చారు. రాణిగారికి జలుబండి అన్నాడు ఆవేశంగా ఉగరుస్తూ. సుబ్బారావు గారు అప్పుడు భోజనం చేస్తున్నారు. ఆయన కూడా చాలా కంగారు నటించి ఒరే సత్యం అని అరిచారు. ఆయన వరుసలోనే భోజనం చేస్తున్న సత్యం తటాలన లేచాడు. ఓ పని చేద్దాం, రాణిగారికి అస్వస్థత, జలుబట, ఏమైతే అయింది, ఒక డోసు ప్లాసిబో ఇచ్చేసి పంపించు, తర్వాత చూసుకుందాం అన్నారు గంభీరంగా. ఈ ప్లాసిబో అనేది పంచదార మాత్ర, ఉత్తుత్తి మందు. ఏదో ఒక మందు ఇస్తే గానీ తృప్తిపడని రోగులకి, తమకే చాలా గొప్ప మందు ఇచ్చారని భ్రమపడి సంతోషించే కొందరు సంపన్నులకి ఈ ప్లాసిబో స్పెషల్. ఈ ప్లాసిబో జోకు అలవాటైన పిల్లలంతా అయ్యా బాబోయ్ ప్లాసిబోవే అన్నారు. అంతలో సత్యం వచ్చి ప్లాసిబో తెచ్చి ఇచ్చాడు. దివాంజీ గారు, ఆ పాపిష్టి తలుపు పగవాళ్ళకు కూడా వద్దు, ఏలినాటి శనిలా ఏడు రోజులు పీడిస్తుంది. ఈ ప్లాసిబో పడితే ఒక్క వారంలో ఠక్కున ఎగిరిపోతుంది, వెళ్ళండి అన్నారు సుబ్బారావు గారు. మంత్రి దాన్ని అందుకొని కళ్ళకద్దుకుని పరిగెత్తారు. కాశీనాథుని ఈదర వారి వారిళ్లలాగే గోవిందరాజు వారి ఇంటి భోజనశాల కూడా చాలా పెద్దది. పది పెద్ద పీటలుండేవి. కాటూరి, పింగళి, దేవులపల్లి, మాధవపెద్ది బుచ్చిసుందరరామ శాస్త్రి వంటి వారి కోసం ఎప్పుడూ సాహిత్య నాటక చర్చల సందడి. మైలాపూర్ కెనడీ స్ట్రీట్ ఒకటిలోని గోవిందరాజు వారింట్లో పిల్లా మేక కలిపి పర్మనెంట్ జనాభా పాతిక మంది. సుబ్బారావు గారి తమ్ముడు సంతానమే పదముగ్గురు, ఆరు మగ ఏడు ఆడ. సుబ్బారావు గారికి సంతానం లేదు. తమ్ముడి పెద్ద కొడుకు సుందర్రావును దత్తత తీసుకున్నారు. చుట్టాలు, పిల్లల జతగాళ్ళు, పనివాళ్ళు కలిసి ఫ్లోటింగ్ జనాభా ఓ డజను. అందువల్ల ఇంతమందికి పూటకి రెండేసి కాఫీలు విడివిడిగా అందించలేక బయట వసారా దగ్గర నీళ్ల పొయ్యి మీద కలివిడిగా ఒక డేగిసా పెట్టేశారు. సన్న సెగ మీద కాఫీ చిందులు తొక్కుతూ ఉండేది. పెద్ద పులుసు గరిటెతో గ్లాసులో గ్లాసులోకి ఉంచుకోవడం, పోసుకోవడం. టిఫినీలు భోజనాల కోసం పది పెద్ద పది చిన్న పాతిక పీటలు ఉండేవి. సుబ్బారావు గారు డాక్టరు, నటుడు మాత్రమే కాక గొప్ప పరిశోధకుడు కూడా. రామాయణ కాలం నాటి భౌగోళిక విషయాల మీద రీసెర్చ్ చేశారు. అంతేకాదు, సైన్స్లో కూడా. మాను, మాకు, మనిషి, పురుగు, పుట్ర ఇలాంటి జీవరాశుల్లో వచ్చే మార్పులను, పరిణామాలను ఆర్గానిక్ ఎవల్యూషన్ అనుకుంటే, ప్రాణం లేని రాయి రప్పల పరిణామాల గురించి ఇనార్గానిక్ ఎవల్యూషన్ అని ఒక పుస్తకం రాశారు. దాన్ని ఐన్స్టీన్ గారికి పంపించారు. ఆయన ఆ పుస్తకం అందినట్లుగా ఉత్తరం కూడా రాశారు. ఈ సుబ్బారావు గారు శిరోమణి గారింటికి తరచూ వెళుతూ ఉండేవారు. రామాయణం నాటి భూగోళం, భారతదేశం, లంక ఎలా ఎక్కడ ఉండేవో మాట్లాడుకునేవారు. ఆయన గదిలో రెండు పెద్ద భూగోళాలు ఉండేవి, ఫుట్బాల్ అంత పెద్ద సైజువి. ఒకటి ఈనాటి ఖండాలను, దేశాలను చూపేది. రెండోది ఆనాటి దేశాల గురించింది, అంగ వంగ కళింగ వగైరాలు. ఈ మీటింగులకి సుబ్బారావు గారి వెంట ఆయన కారు డీకేడబ్ల్యూ కాబోలు, లేదా ఫ్రెంచ్ కారు సిట్రన్ కాబోలు. ఆ రథానికి నా రాజపోషకుడు సత్యమే సారథి. తరచూ శిరోమణి గారిని చూసేవాడు. ఆ విధంగా అతని చొరవ వల్ల శిరోమణి గారి దగ్గర ఉద్యోగం దొరికింది. ప్రతిరోజు ఓ పూట మంచి గుంటూరు భోజనం, నెలకి ఇరవై జీతం, పొద్దున తొమ్మిది నుంచి మధ్యాహ్నం ఒంటి దాకా రాతకోతలు అంతే. ఆనక బలాదూరుగా తిరగవచ్చు. ఇవి కండిషన్లు. నీకు ఒక పూట ఫుడ్ గ్యారంటీ. నా సీత కథ త్వరగా రాయాలి మరి అన్నాడు సత్యం. నేను అక్కడ చేరేటప్పుడు అంతే నాకు అర్థమైంది. ఆ రామసేవ నాకు ఓ పూట కాదు, బతుకంతా భోజనం పెట్టే కామధేనువని, శక్తిని ఉత్సాహాన్ని ఇచ్చే శ్రీరామ వరప్రసాదమని తర్వాత బోధపడింది. శిరోమణి గారి రామాయణాన్ని ఆంధ్రపత్రిక ఆదివారం అనుబంధంలో సీరియల్గా వేస్తున్నారట. దానికోసం ఎన్నో పుస్తకాలు తెప్పించారు శిరోమణి గారు. బాలాజీ నగర్లో ఆయన ఒక మేడ కట్టుకున్నారు. గోళ్లమూడి వారి కుటుంబానికి ఆ మేడ అద్దెకిచ్చారు. ఆ మేడ తాలూకు కారు షెడ్డులో శిరోమణి గారు, భార్య, ఇద్దరు కూతుళ్ళు ఉండేవారు. ఇప్పుడు రామాయణ రచన కోసం షెడ్డుని ఆనుకుని ఎండావాన నిభాయించేలా చక్కటి పాక వేయించారు. బీరువాలు చేయించారు. అందులో రామాయణానికి సంబంధించిన గ్రంథాలు రెండు వందల పైన అమర్చారు. వాల్మీకి రామాయణం సంస్కృత మూలపాఠం అని చెప్పుకునే ఇరవై రెండు పాఠాంతరాలు ఉన్నాయని చెప్పారు శిరోమణి గారు. వీటికి తెలుగులో వచ్చిన అనువాదాలు, అనుసృజనలు ఎన్నో. రంగనాథ, భాస్కర, మొల్ల, శ్రీపాద కృష్ణమూర్తి శాస్త్రి, వావికొలను సుబ్బారావు గారి మంథరము, శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి తులసి హిందీ, కంబ తమిళం, పంప కన్నడ రామాయణాలు, తంజై దైవ పెరుమాళ్ళయ్య గారి రామాయణం, సరస్వతుల సుబ్బరామ దీక్షితులు, విశ్వనాథ సత్యనారాయణ కల్పవృక్షం, పురిపండ అప్పలస్వామి వంటి వారి రచనలు, సంస్కృతంలో కొందరి వ్యాఖ్యలు, కొన్ని తాళప్రంద తాళపత్ర గ్రంథాలు, రాజాజీ గారి Chakravarthi Tirumagan Dasaratha Ramudu English, right honourable Srinivasa Sastri English, సమగ్ర ఉపన్యాస మంజరి, సంస్కృతాంధ్ర నిఘంటువులు ఇలా అన్నీ తెరిచి చుట్టూరా పరిచి ఉండేవి. మధ్యన శిరోమణి, ఓ పక్కగా నేను తెల్ల కాగితాల అట్ట. ఆయన ఒక్కో శ్లోకం చదివి దానికి ఏ ఏ కవులు ఎలా అర్థం చెప్పారో, ఎలాంటి వ్యాఖ్యలు ధ్వనించారో చదువుతూ నాకు వినిపించి బోధపరుస్తూ, తన మాటలను తానే వింటూ బోధపరుచుకుంటూ ఎరుకపరుచుకుంటూ వాక్యాలు కట్టి చెప్పేవారు. నేను వాటిని వ్రాయసకాడుగా వ్రాసేవాడిని. అనువాదంలో శ్రీ శిరోమణి గారు కొన్ని నియమాలు పెట్టుకున్నారు. ఇది పండితుల కోసం కాదు, అందరి కోసం. సంస్కృతం శిష్టగ్రాంథికం వాడకూడదు. తేట తెలుగే, అచ్చ తెలుగు మాత్రం కాదు. అది అచ్చ తెలుగు వాళ్ళకు కూడా అర్థం కాదు. ఆదిభట్ల నారాయణదాస్ గారి అనువాదాలే అందు సాక్ష్యం. ఇది కేవలం సామాన్య పాఠకుల కోసం. చదవటానికి సులువుగా ఉండాలి, వినటానికి హాయిగా ఉండాలి, పంచదారలా తీయగా, పాలకోవాలా రుచిగా ఉండాలి. వినగానే ద్రాక్షపండు కొరికినట్టు అర్థం, అందులో అందం అందిపోవాలి, జిహ్వ పులకరించాలి, మనసు ఉప్పొంగాలి. సంధులు విగ్రహాలు ఉండకూడదు, వాక్యాలు చిన్నవిగా ఉండాలి. ఈ నియమాలతో ఆయన వాక్యాలు చెప్పగా నేను వ్రాసేవాడిని. సర్గలో కొంత భాగం అవగానే అనువాదం ఆపేవారు. అప్పుడు అట్టా కాగితాలు ఆయన పట్టుకునేవారు. అంతవరకు ఆయన చెప్పగా నేను వ్రాసిన వాక్యాలను నేను మల్లిగా మెల్లిగా పైకి చదువుతుంటే ఆయన వ్రాసేవారు. అప్పుడు వాక్యం నడకలో కామాలు, చుక్కలు, గీతలు, రాళ్ళు, రప్పలు, గుగ్గిళ్ళు అడ్డుపడితే వాటిని తొలగించి సవరించి రాసేవారు. ఆ తర్వాత వాటిని ఆయన నెమ్మదిగా పైకి చదువుతుంటే నేను వ్రాసేవాడిని. అప్పుడు కూడా దోషాలుంటే మళ్ళీ దిద్దేవారు. ఇలాగా రాసి వడబోసి మేసి నెమరేసి రామాయణం అందచందాలను అనుభవిస్తూ ఆనందిస్తూ ఉండేవాళ్ళం. సుమారు ఒంటి గంటకు లోపల నుంచి గుంటూరు వంటల తాలింపు ఘుమఘుమల జేగంటలు మోగేవి. భోజనం చక్కందాల తెలుగు భోజనం, పప్పు, కూర, పచ్చడి, పులుసు, చారు, ఊరగాయ. ఆయనతో పాటు నా విస్తరి పక్క పక్కన కూడా వేడివేడి ఘుమఘుమలాడే వెన్నకాచిన నెయ్యి గిన్నె, గడ్డ పెరుగు అన్నీ వడ్డించేవారు వారి శ్రీమతి అన్నపూర్ణమ్మ గారు. వారి కుమార్తెలు లక్ష్మీ సరస్వతులు గోడ పక్కన నిలబడి తాటాకు విసిరికర్రలతో గాలి విసురుతూ ఉండేవారు.
ఫ్యాన్ వేస్తే వంటకాలు తినేలోపునే చల్లారిపోతాయట. భోజనం తర్వాత ఆయన నిద్రకి, నేను నగర సంచారానికి. మళ్ళీ రేపే. కొద్ది రోజుల పాటు రేపు ఏమి వంటలు వండుతారు అన్న ధ్యాసే ఉండేది. క్రమంగా అది మారిపోయింది. రేపు రామాయణంలో ఏ ఘట్టాలు వస్తాయి, ఏ శ్లోకాలు, పద్యాలు, వచనాలు, వాక్యాలు ప్రవహిస్తాయి అన్న కుతూహలం పెరిగింది. రాముడు నన్ను, నా మనసును, బుద్ధిని, నా జీవితాన్ని చాలా అందంగా ఆక్రమించాడు. విష్ణువై అంతటా వ్యాపించాడు. నా దేహాన్ని దేవాలయం చేశాడు. అప్పటి వరకు కుర్రతన పొగరులో దేవుడున్నాడో లేడో అని ఊగిసలాడుతున్న నాకు ఆకలేసినప్పుడు, అప్పు దొరకనప్పుడు లేడనో ఉన్నాడనో ఊగిసలాడుతున్న నాతో ఉన్నానోచ్ అన్నాడు రామన్న. ఆంధ్రపత్రిక ఆదివారం అనుబంధంలో రామాయణం సీరియల్ బాగా నడిచింది. చాలా మంచి పేరు వచ్చింది. ఆ ఉత్సాహంలో భారతం కూడా రాద్దామని శిరోమణి గారు సంకల్పించారు. ఐదారు వేలు పెట్టి నిర్ణయ సాగర్ సాగర్ ప్రెస్ వారి నుంచి, మోతీలాల్ బన్సారీదాస్ వారి నుంచి సంస్కృత భారతాన్ని, వ్యాఖ్యలను తెప్పించారు. కవిత్రయ భారతాలను సమకూర్చుకున్నారు. ఇంతలో ఆంధ్రపత్రిక వేరే విధంగా సంకల్పించింది. భారతం శిరోమణి గారికి ఇవ్వరాదని ఇవ్వరాదని. ఒక కారణం, పత్రికా ఆఫీసులో పిలకా గణపతి శాస్త్రి గారు ఉన్నారు. ఆయన సంస్కృత పండితుడు. అంతటి వాడిని ఇంగ్లీషు వార్తలు తిరిగించాలి తిరిగించడానికి వాడుకోవడం సరికాదు. నెల జీతం రెండు రెండు వందలకే రాసేస్తాడు. బయట వాడికి ఇస్తే ఖర్చు చాలా అవుతుంది. పైగా పుస్తక ప్రచురణ హక్కులు ఆఫీస్కే ఉంటాయి. ఆ రోజుల్లో పత్రికలో పనిచేసే సబ్ ఎడిటర్లు ఏమి రాసినా, అనువాదాలు చేసినా వాటి కాపీరైటు ఆఫీసుదే అని ఒక దురభిప్రాయం ఉండేది. అదే చలామణిలో ఉండేది. కాదని ఎదిరించే ధైర్యం ఎవరికీ ఉండేది కాదు. సూరంపూడి, నండూరి, తెన్నేటి మొదలైన వారు ఆఫీసులో ఉద్యోగ రీత్యా రాసిన Tom Sawyer, Huckleberry Finn, Kanchanadweepam, Genghis Khan, Count of mass Monte Cristo వంటి గొప్ప సీరియల్స్ అన్నీ ఆంధ్ర గ్రంథమాల సిరీస్లో పుస్తకాలుగా వచ్చాయి. అదే నేపథ్యం. ఈ నిర్ణయంతో శిరోమణి గారు కృంగిపోయారు. మనోజ్ వ్యధ వ్యధ వల్ల మధుమేహం, చక్కెర వ్యాధి ఎక్కువయింది. ఆ జబ్బు ఎంత క్రూరమైనదో, ఓటికుండలో నీటిలో ఓటికుండలో నీటిలా దేహంలో ప్రాణశక్తి ఎలా క్రమక్రమంగా బయటికి పోతుందో, చెదపురుగులా ఎలా తొలిచి తినేస్తుందో అప్పట్లో చాలామందికి తెలియదు. శిరోమణి గారు రాయపేట ఆసుపత్రిలో చేరారు. పాదాలు మంటలని చిన్న ఆపరేషన్ అని చెప్పారు. కొన్నాళ్ళు అయ్యాక ఆసుపత్రికి వెళ్ళి చూశాను. ఎలా ఉంది గురువుగారు అని అడిగాను. తగ్గిందో రమణ అన్నారు. కొన్నాళ్ళు అయ్యాక మళ్ళీ వెళ్ళాను. ఎలా ఉంది అన్నాను. తగ్గిందోయ్ అన్నారు. ఇలా రెండు మూడు సార్లు తగ్గింది తగ్గింది అంటున్నారు, అయినా ఆసుపత్రిలో ఉంటున్నారు, ఏమిటిది అని అడిగాను.
తగ్గుతున్నది జబ్బు కాదు కాలు అన్నారు శిరోమణి గారు చిరునవ్వుతో. కాళ్ల మీద దుప్పటి పైకి లాగారు. కాలికి వరుసగా ఆపరేషన్లు చేస్తున్నారట. పాదం దగ్గర నుంచి తగ్గుతూ మోకాలు తొడదాకా వచ్చింది. గుండె చెదిరిపోయింది. కంట నీరు తిరిగి చూపు మసకబారింది. వెళ్ళిపోతున్నాను రమణయ్య. ఆగాను. నేను పూర్తిగా తగ్గిపోయాక నా గురించి నాలుగు మాటలు రాస్తావా అన్నారు.